పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి గురించి తెలుగు రాష్ట్రాలే కాకుండా అనేక క్రైస్తవులు చాలా హృదయ వేదనకు గురయ్యారు. విశేషంగా కుటుంబంలో చిన్న పిల్లలు, బ్రదర్కు 46 ఏళ్ళు నిండలేదు ఇంకా. చాలా వాక్య జ్ఞానం దేవుడిచ్చాడు ఆయనకు. నేను ఆయన వాక్యాలు బాగా వినేవాడిని. మంచి వాక్య జ్ఞానం కలిగిన బిడ్డ అని దేవుణ్ణి స్తుతించేవాడిని. అనేక జీవితాలకు యథార్థత చెప్పేవాడు. ఒక విషయం నేను చెప్తాను, క్రైస్తవులను చంపొచ్చు కానీ చరిత్రను చంపలేరు. Highly impossible. 12 శిష్యులను హతసాక్షులుగానే చంపారు. 2000 సంవత్సరాల నుండి చరిత్రను ఎవరు చంపలేరు ఇంతవరకు. చరిత్ర చావదు. ఆయన చంపారో లేదో నాకు తెలియదు కానీ అంటున్న విషయాలను బట్టి నేను చెప్పగలుగుతున్నా. అయితే ఒకటి, ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు, వారి తండ్రి గారు నెహ్రూ గారు ఒకటే మాట చెప్పారు, క్రైస్తవులు మన దేశానికి దీపమై ఉన్నారు, ఆ దీపాన్ని ఆర్పుకోకూడదని చెప్పారు వాళ్ళు. కాబట్టి అందరి కోసం ప్రార్థన చేద్దాం. ఆయన భార్య ఎంత చక్కని మాటలు చెప్పింది. జెసికా తల్లి, పాస్టర్ గారు కూతురు, అడిగారు మీ అభిప్రాయం ఏంటి, కేసు అడిగారు బుక్ చేయాలని. ఆ ఒకటే మాట చెప్పారు, నా ప్రభు మాకేం నేర్పించాడో అదే మేము చేస్తాం. ఆయన మమ్మల్ని ఎన్నుకున్నాడు, నా భర్తను చాలా గొప్పగా వాడుకున్నాడు. ఒకవేళ ఆయనను చంపి ఉంటే మేము వారిని క్షమిస్తున్నాము, కానీ ఏమాత్రం కేసు చెయ్యము అని చెప్పారు. ఇది మా ప్రభు నేర్పిన గొప్ప కార్యమని. అవును, వారందరి కోసం చిన్న ఆడపిల్లలు ఇద్దరు కూడా యవన పిల్లలు, మరీ ఇద్దరు కూతురులను పెంచుకుంటున్నాడు. 200 మంది బిడ్డలకు, అనాథలకు ఆశ్రయం కలిగించాడు. మరి వారిని అందరినీ చక్కగా పోషించుకోవాలి. ఆ కుటుంబాన్ని కూడా ఏదో ఫోన్లు చేసి బెదిరిస్తున్నారట. ఒకటే ప్రార్థన చేద్దాం. ఫుల్ సెక్యూరిటీ మానవులు కాదు, యేసుక్రీస్తు ప్రభు తన దూతలను పెడతాడు, ఆయన కార్యం చేస్తాడు. ఈ విషయం గుర్తుంచుకొని తలలు వంచండి. జెసికా సిస్టర్ కోసం, పిల్లల కొరకు, వారి పరిచర్య కొరకు మనం అందరం సంఘంగా ప్రార్థన చేద్దాం. ప్రతి హృదయంలో ప్రార్థన జరగాలి.
శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ విడవక మా ఎడల కృప చూపుచున్న పరలోకపు తండ్రి, మీ పాదాలకు యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు. నా ప్రభు, నీవు దయాళుడవు, దాక్షిణ్యపూర్ణుడవు. బ్రదర్ ప్రవీణ్ పగడాల అను ప్రియ తమ్ముని యొక్క జీవితాన్ని అతి చిన్న వయసులో నీ గ్రంథాన్ని రాత్రింపగళ్ళు చదివి ధ్యానం చేసి పామరులైనటువంటి ప్రజలకు, అన్యజనులైన ప్రజలకు, నామకార్థ జీవితంలో ఉన్నటువంటి క్రైస్తవులకు, అవిశ్వాసులకు, అల్పవిశ్వాసులకు అర్థమవునట్లు అతనితో వాక్యం చెప్పించారు. ఆ వాక్యం చెబుతున్న తాను అనేకులకు ఆటంకమని, అడ్డంకని, ఎంతోమంది చంపుతామని బెదిరించారని కూడా ఆయన మునుముందుగానే చెప్పారు. ఏం జరిగిందో మాకు తెలీదు. 24వ తారీఖున జరిగిన సంఘటన మీకు మాత్రమే తెలుసు. ఏది ఏమైనా ఒక పోస్టు నేను చూశాను ప్రభు, ప్రవీణ్ బ్రదర్ని నీవు రెండు చేతులు చాచి గట్టిగా హత్తుకొని మీరు నవ్వుతూ, ప్రవీణ్ బ్రదర్ నవ్వుతూ కౌగలించుకున్న ఫోటో చూసి నేను నిన్ను స్తుతించగలిగాను. పరలోకంలో ఆయన చేర్చుకున్నావు, హతసాక్షుల గుంపులో చేర్చుకున్నావు. అయితే ప్రియ తల్లి జెసికాను, వారి సంతానమును, వారి రక్త సంబంధికులను ఆదరించండి, బలపరచండి. అనేక అనాథలకు అమ్మగా నాన్నగా 200 మంది పిల్లల అనాథలను పోషిస్తున్నారని విన్నాను. తండ్రి లేని పిల్లలు కాకూడదు ప్రభు, నీవే తల్లి తండ్రి. ప్రియ చెల్లి జెస్సికాలో మరి అద్భుతమైన ప్రవీణ్ పగడాలను మీరు తయారు చేయండి, ఆశ్చర్యకరమైన కార్యాలు చేయండి. దీన ప్రార్థన ఆలకించి కుటుంబానికి నెమ్మది సమాధానం నిమ్మని యేసయ్య పేరిట వేడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.